యాంకర్ ప్రదీప్ ప్రస్తుతం సినిమాలపైనే ఫోకస్ పెట్టాడు. హీరోగా నిలదొక్కుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. అందుకే బుల్లితెరను కూడా వదిలిపెట్టాడు. హీరోగా మొదటి ప్రయత్నం అంతగా ఆకట్టుకోలేకపోయింది. అందుకే రెండో చిత్రానికి చాలా గ్యాప్ తీసుకున్నాడు. ఇప్పుడు ప్రదీప్ తన రెండో చిత్రంతో ఆడియన్స్ ముందుకు ఏప్రిల్ 11న రాబోతున్నాడు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అంటూ ప్రదీప్ ప్రేక్షకుల్ని పలకరించబోతున్నాడు. ఇక ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ప్రదీప్ మీడియాతో ముచ్చటిస్తూ అనేక విషయాలను పంచుకున్నాడు. ఈ క్రమంలో యాంకర్ ప్రదీప్ తన పెళ్లి గురించి స్పందించాడు. ప్రేమ పెళ్ళా పెద్దలు కుదిర్చిన పెళ్ళా అని అడిగితే అరేంజ్డ్ మ్యారేజ్ అని ప్రదీప్ అంటాడు. అంటే ప్రేమకు నో చెప్పారా అని అడిగితే ప్రేమించిన అమ్మాయినే పెద్దల అంగీకారంతో చేసుకుంటాను అని ప్రదీప్ చెప్తాడు. అంటే ఇప్పుడు ప్రేమలో ఉన్నారా అని అడిగితే లేదు అని ముసిముసి నవ్వులు నవ్వేస్తాడు ప్రదీప్. ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడంతో ప్రదీప్కు ఏం చెప్పాలో తోచక నవ్వేస్తాడు. ప్రేమలో లేను అంటూనే పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంటానని ప్రదీప్ చెబుతున్నాడు. పైగా ఇదే ఏడాదిలో ఏదో ఒకటి చేసేలా ఉన్నారు అని తన పెళ్లి గురించి పరోక్షంగా హింట్ ఇచ్చాడు. అంటే ప్రస్తుతం ప్రదీప్ ప్రేమలో ఉన్నాడని, ఆ ప్రేమను పెద్దలు అంగీకరించారని, ఈ ఏడాదిలోనే పెళ్లి ఉండే అవకాశం ఉందని ప్రదీప్ చెప్పకనే చెప్పేశాడు. మరి ప్రదీప్ ఓ రాజకీయ నాయకురాలి కూతురుతో ప్రేమలో ఉన్నాడని అప్పట్లో టాక్ వినిపించిన సంగతి తెలిసిందే. మరి ఇంతకీ ఎవరి పరిచయం చేస్తాడో, ఎవరిని పెళ్లి చేసుకుంటాడో చూడాలి.